హాయ్ అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక నేను లాంగ్ వీడియోస్ చేసి చాలా డేస్ అయింది. ఎందుకంటే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఊర్లు వెళ్ళే పని వస్తుందన్నమాట. దానివల్ల వీడియో చేయడానికైతే అస్సలు కుదరట్లేదు. కానీ మాకైతే ఈ నెలంతా బ్యాడ్ న్యూస్లేనండి ఎక్కువ వినడం జరుగుతుంది. అదే చుట్టాల్లో కావచ్చు, బయట కావచ్చు, ఎక్కువ బ్యాడ్ న్యూస్లు అనేవి ఎక్కువగా వస్తున్నాయి. జనవరి మంత్ నుంచి అలాగే ఉంటుందండి. జనవరి ఫస్ట్ నుంచి జాతకం మారిపోతుందని చాలామంది అంటుంటారు. మా జాతకం అయితే ఈ రకంగా మారిందనుకుంటా. కానీ మాకైతే మా ఇంట్లోనూ కొంచెం ఇబ్బందులుగానే ఉన్నాయి, చూస్తే బయట కూడా ఇబ్బందులుగానే ఉన్నాయి. అసలు ఎందుకో ఏంటో అని ఆలోచిస్తే మైండ్ కూడా పోతుందన్నమాట. అన్నీ మాకు తెలిసిన వాళ్ళకే జరుగుతున్నాయండి ఎక్కువగా ఇలాగా. దానివల్లేమో అసలు వీడియోస్ తీయడానికి అస్సలు మనసు రావడం లేదు. కానీ తప్పదు కదా, ఒక్క వారం కానీ వీడియో పెట్టకపోతే ఇంకా నా ఛానల్ అడుక్కెళ్ళిపోతుంది. ఇప్పుడిప్పుడే కొంచెం ఊపులో ఉంది ఛానల్. ఇక ఈరోజు వీడియో అయితే మీరు చూసే ఉంటారు కదా తమ్నైల్లో. ఇక తమ్నైల్లో చెప్పినట్లుగానే నేను నెలసరి వచ్చినప్పుడు ఈ ఇంటిని ఏ విధంగా చేసుకుంటానో, అంటే ఇంట్లో అమ్మవారు ఉన్నారని నేను మీకు చెప్పాను కదా. మేమైతే ఇంట్లో రెంట్కుంటున్నామని చాలామందికి తెలిసే ఉంటుంది. ఒకవేళ ఎవరన్నా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే వీడియోస్ ఉంటారు కదా, వాళ్ళ గురించి చెప్తున్నాను అనమాట. మేమైతే ఇంట్లోకి రెంట్కి వచ్చామండి. మాకు ఓన్ హౌస్ కూడా ఉంది, కానీ ఇల్లు చాలటం లేదని చెప్పి మా ఊర్లోనే పక్కనే వీధిలో అద్దెకి తీసుకున్నామన్నమాట. ఇక మేమైతే ఇంటిని చాలా బాగు చేసుకున్నాము. ఇల్లు అయితే పెద్దది, మీరు చూసే ఉంటారు కదా. ఇక ఇంట్లో అమ్మవారు కూడా ఉన్నారు, అంటే వాళ్ళు ఇంటికల్లా వాళ్ళు ప్రతిష్ఠించుకున్నారనమాట. ఇక ఇలా అమ్మవారు ఉన్న చోటనైతే మనకి అంటే లేడీస్కి కొన్ని ఇబ్బందులు అనేవి ఉంటాయి కదా. ఆ ఇబ్బందుల్లో నేను ఈ ఇంట్లో ఎలా మేనేజ్ చేసుకోగలుగుతున్నాను అనేది మీకు ఈరోజు వీడియోలో చెప్తానన్నమాట. ఇక వీడియో అయితే మొత్తం చూడండి, ఎవరు స్కిప్ చేయొద్దండి. స్కిప్ చేయకుండా చూసారంటే మీకు వీడియో పూర్తిగా అర్థమవుతుంది. మధ్యలోనే ఆపేసి సగం సగంగా మళ్ళీ క్వశ్చన్స్ అనేవి కామెంట్స్లో చేస్తూ ఉంటారు. అందుకని చెప్పేసి మొత్తం చూసారంటే వీడియో మీకు ఫుల్గా అర్థమవుతుందన్నమాట. ఇక నేనైతే ఇలా ఇల్లు కడిగే రోజునైతే ఐదో రోజునైతే ఇలా ఇల్లు కడిగేసుకుంటామన్నమాట మొత్తమును. ఈ ఐదు రోజులు మీకు తెలిసిందే కదా, వరండాలో అయితే అమ్మవారు ప్ర విగ్రహాలు ప్రతిష్ఠించున్నాయి. అంటే విగ్రహాలు అంటే విగ్రహాలు కాదండి, అవి ఘటాల టైప్ అనమాట. అవి అయితే ప్రతిష్ఠించి ఉన్నాయన్నమాట. అంటే మామూలుగా మన ఇళ్ళల్లో అయినా సరే మనం అమ్మవారు లేకపోయినా ఐదో రోజున ఎలాగో క్లీనింగ్ చేసుకుంటాం కదా. కానీ ఇంట్లో అయితే కొంచెం స్పెషల్ అనమాట. ఇల్లంతా తిరుగుతాం కదా, ఇలా తిరగకుండా మేమైతే ఈ ఎదర పార్టు అప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఆ పార్ట్కి అయితే అస్సలు రామన్నమాట. ఇక మరి ఆ పార్ట్కి రాకుండా మీరు ఎలా పని చేసుకుంటారంటే అటు ఇటు వంటగదికి ఆ పక్కన కూడా మీరు వంటగది టూర్లో చూసినట్టయితే మీకు అర్థమవుతుంది. వంటగదికి ఆ పక్కన ఇంకొక డోర్ అనేది ఉంది కదా, ఇక అటువైపు నుంచి వస్తాం వెళ్తాం. ఇక బాత్రూమ్కి అయితే ఇంట్లో నుంచి లోపల నుంచి బయటకు ఉంది కదా, ఇక అటు నుంచి వెళ్ళిపోతాం అనమాట. ఈ తలుపు అయితే తీయమండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఎదురుగా డోర్ అయితే మేము అసలు తీయమనమాట. ఇక వరండాలోకి ఎంట్రీ అనేది ఉండదు. వరండానే కాకుండా ఇలా బయట అరుగుంది చూసారా, ఆ అరుగు మీద కూడా ఎక్కమనమాట. కింద కింద నుంచి పనంతా చేసుకుంటాము. ఒకవేళ పాప కానీ నేను కానీ ఉన్న అదే పద్ధతి ఫాలో అవుతామన్నమాట. ఎందుకనంటే తెలిసి తెలిసి అలా పాపం పనులు చేయడం ఎందుకని చెప్పేసి ఇక మేమైతే అలా పైకి ఎక్కము. తీరా ఐదో రోజు వచ్చేసేటప్పటికి ఇక అలా మొత్తం క్లీనింగ్ అనేది చేసేసుకుంటాం అనమాట. ముందైతే నేను స్నానం అది చేసేస్తాను. ముందు స్నానం చేసిన తర్వాత ఇలా మా పాపనైతే మా పాప కానీ నేను కానీ స్నానం చేసిన తర్వాత ముందైతే వరండా కడిగేసుకుంటామండి. అలా కడిగేసిన తర్వాత ఈ కిందంతా ఫస్ట్ అయితే ఇదంతా కడుక్కొచ్చుకుంటాము. తర్వాత ఇక మా పాప అయితే అది కడిగిన తర్వాత ఇక తను బట్టలు అవి చూసుకుంటుంది. ఇక నేనేమో ఇదంతా కంప్లీట్గా కడిగేసిన తర్వాత ఇక స్నానం అయితే చేస్తానండి. అలా స్నానం చేసిన తర్వాత అయితే ఇక నేను ఇంట్లోకి వెళ్తానమాట. అప్పటి వరకు ఇంట్లోకి అయితే వెళ్ళను. ఎందుకనంటే మనం ముట్టుకున్న బట్టలు అవి ఉంటాయి కదా, అవన్నీ ముందు బయట వేసేసుకుని నానబెట్టేసుకుంటాను. ముందైతే అవన్నీ నానబెట్టిన తర్వాత మాత్రమే నేను ఇలా కడగడం అనేది చేస్తానన్నమాట.
ముందైతే మంచాలని కడిగేస్తానండి. మంచం మీద, ఎందుకంటే date వచ్చినప్పుడు మంచం పైనే పడుకుంటాను.
ఎందుకంటే date వచ్చినప్పుడు మంచం పైనే పడుకుంటాను. ఇలా ఇనుప మంచం మీద అయితే పడుకుంటానండి. ఎందుకనంటే కింద పడుకోవడానికి ఇది పెద్ద ఇల్లు కదా, మీరు చూసే ఉంటారు మా పరిస్థితి ఎలా ఉంటుందో. ఇక ఈ బెజ్జాలు అవి ఎక్కువగా ఉంటాయి కదా ఈ గదికి, ఇక అందుకని చెప్పేసి కింద అయితే పడుకోమన్నమాట. ఒకసారి అయితే కట్ల పాములు రెండు వచ్చినాయండి. ఇది పెద్ద స్థలం కదా, ఎటు నుంచి ఏ వస్తుందో తెలీదు. పైగా ఎదరైతే ఇటుకు పాడైపోయిన ఇల్లులు కూడా ఉన్నాయి కాబట్టి పాములు అవి ఎక్కువగా వచ్చే ఇది ఉంది కాబట్టి ఇక కింద అయితే పడుకోమండి. అదే మా సొంత ఇంట్లో అనుకోండి మొత్తం నాపరాయి అది ఉంటుంది, బాగానే ఉంటుంది కదా. ఇక కింద అయితే పడుకునే వాళ్ళం. ఇక్కడికి వచ్చిన కాడి నుంచి ఇక ఇలాగే మంచం పైనే పడుకుంటున్నామండి. దానివల్ల ఇక ఐదో రోజునైతే కంపల్సరీగా మంచాలు మొత్తం కడిగేసుకుంటాను. అలా కడిగేసిన తర్వాత పైన దుప్పట్లు అవి ఉంటాయి కదండి, ఇక వేరేగా సపరేట్గా ఉండటం అయితే జరగదు. ఇక మేము పాటించే జాగ్రత్తల్లో ఇక ఆ పక్కకు వెళ్లకుండా తలుపులు వేసేసుకుని ఇటు ఇటు మాత్రమే తిరుగుతాము. మీరు చూసే ఉంటారు కదా, మా ఇల్లు చాలా పెద్దది కదా. ఇక దానివల్ల ఇంట్లోంచి బయటికి అంటే వరండాలోకి అడుగు పెట్టకుండా లోపల లోపల తిరుగుతూ ఉంటామన్నమాట ఆ నాలుగు రోజులునండి. ఇక చాలామంది అయితే ఏదన్నా ఇల్లు కడిగేటప్పుడు అదే housecleaning అన్నప్పుడు రోజుకు ఒక పని అనేది చేసుకుంటారు. నాకైతే అలా ఇష్టం ఉండదండి. నేను అన్ని పనులు ఒకే రోజు అయిపోవాలి. ఎందుకనంటే బట్టలు ఆరేసేసి ఉతికేసి ఆరేసుకున్నాం అనుకోండి, అవి ఆరుతూ ఉంటే ఈ లోపల ఇల్లు కడుక్కొచ్చేసుకుంటే ఇక మిగతా ఒక్క రోజులో పని అంతా వదిలిపోతుంది. చాలామంది రెండు రోజులు మూడు రోజులు అలా చేసుకుంటూ ఉంటారు. నేను ఇల్లు దులిపే పని కూడా అప్పుడప్పుడు వారానికి రెండు మూడు సార్లు దులిపేసుకుంటానండి. దానివల్ల ఎక్కువగా బూజు కూడా అనిపించదు. దానివల్ల క్లీనింగ్ అనేది నాకు తక్కువగానే పడుతుంది. ఎప్పటికప్పుడు పని ఎప్పుడనేది అప్పుడు చేసేసుకుంటే ఇక మనకి ఇబ్బంది అనేది లేకుండా ఉంటుంది కదా.
ఇక మార్నింగ్ మార్నింగ్ లేవగానే నేను అలా వాకిలు తుడిచి ముగ్గు పెట్టేసుకున్న తర్వాత ఈ బట్టలు అనేవి నానబెట్టేస్తానండి. అలా నానబెట్టిన తర్వాత అయితే మురికి అది ఎక్కువగా వదులుతుంది కదా. ఇక నేను ఇంటి దగ్గరే ఉతికేసుకుంటాను. పంపు కూడా ఎక్కువసేపు ఇస్తున్నారండి, రెండు పూటలు ఇస్తున్నారనమాట. వాటర్ అయితే బాగానే సరిపోతున్నాయి. వచ్చిన కొత్తలో కొంచెం ఇబ్బంది పడ్డాను కానీ ఇప్పుడైతే వాటర్ బాగానే సరిపోతున్నాయి. దానివల్ల నేనైతే బట్టలు ఇంటి దగ్గరే బాదేసుకుంటున్నాను. కాలువ ఉంది కానీ చాలా దూరం వెళ్ళాలని చెప్పాను కదా మీకు. ఇంకా నేను ఆ కాలువకి వెళ్ళలేక ఇంటి దగ్గర అయితే ఉతికేసుకుంటాను అనమాట. ఇలాగా దుప్పట్లన్నీ ఒకే రోజు పెట్టేసి ఉతికేసుకుని కంఫర్ట్లో పెట్టి ఆరేసుకుంటే నెక్స్ట్ రోజుకి కొంచెం ఫ్రెష్ ఫీలింగ్ అనేది వస్తుంది, ఇల్లంతా క్లీన్గా ఉంటే. ఇక దానివల్ల నేను దుప్పట్లు అనేవి వారం నెలలో ఒక రెండు మూడు సార్లన్నా ఉతికేసుకుంటానండి. ఎందుకంటే అదొక ఫోబియా అన్నట్టుగా అయిపోయిందనమాట నాకు. వారానికి రెండు మూడు సార్లు మురికి పట్టిందంటే చాలు దుప్పటిని పద్దాక ఉతికేయాలి. అవసరమైతే ఏ పని లేకపోతే ఆ దుప్పట్లు ఉతికే పనన్నా పెట్టుకుంటాను నేను. ఎందుకనంటే పిల్లలు తడికాళ్ళతోటి ఎక్కుతారు. మా పిల్లలు అంత చిన్నపిల్లలేం కాదు కాదు కానండి. కాకపోతే ఏంటంటే కొంచెం తడి బట్టలతో తడికాళ్ళతో ఎక్కినా నాకు కూడా చిరాగ్గా ఉంటుంది. దానివల్ల నేను దుప్పట్లు అనేవి అస్తమానం ఉతికేస్తూ ఉంటాను. అందుకనే సంవత్సరంలో నాలుగైదు బెడ్షీట్లు వాడతాను అనమాట. నాలుగైదు బెడ్షీట్లు అంటే చాలా ఎక్కువ అని నా ఫీలింగు. ఎందుకనంటే చాలామంది ఇంకా ఎక్కువే వాడతారు, కానీ నేనైతే నాలుగైదు బెడ్షీట్లతోనే సరిపెడతాను సంవత్సరానికి. దుప్పట్లు కూడా ఎక్కువగా ఉంటాయి కదండి. మా అమ్మ అయితే అసలు దుప్పట్లని చాలా మొద్ది కొనేసి పంపించేస్తుంది అనమాట. ఎందుకనంటే అస్తమానం చిరిగిపోతున్నాయి అని చెప్పేసి ఎప్పుడు వాడినా సరే చిరగని ఉంటాయి కదా, అలాంటివి అయితే కొన్ని పంపిస్తుంది అనమాట. ఇప్పటికీ అమ్మే పంపించాలా అనేసి మీరు అనుకోవచ్చు. నాకు అప్పుడప్పుడు అయితే అమ్మే పంపిస్తుంది. అప్పుడప్పుడు నేను కొనుక్కున్నవి కూడా ఉంటాయిలేండి. మనం ఎన్ని కొనుక్కున్నా ఊరికే వచ్చినాయి అంటే కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది కదా ఏ ఆడవాళ్ళకైనా. ఊరికే అంటే ఎవరు ఇవ్వరులేండి, మన పుట్టింటి వాళ్ళ తరపు నుంచి తెచ్చుకుంటే ఇంకొంచెం హ్యాపీనెస్గా ఉంటుంది. అందువల్ల అప్పుడప్పుడు అమ్మని నేను కొనమని అంటూ ఉంటానన్నమాట. అమ్మ అయితే విసుక్కోకుండా కొన్ని పంపిస్తుంది ఏం అడిగినా సరే. ఈ మధ్యన పండగ కూడా రెండు బెడ్షీట్లు కొని పంపించిందండి. మీరు చూసే ఉంటారు, పాము వచ్చినప్పుడు పెట్టాను కదా ఆ బెడ్షీట్ అమ్మ తీసుకున్నదే. ఇక నేను ఇలా బట్టలన్నీ ఉతికేసుకుని ఎండ పోయే లోపల ఆరేసేసు ఇక అలా ఆరేసుకున్న తర్వాత నాకు ఇంట్లో పని అది ఉంటుంది కదా, ఇక ఆ పని అంతా అయ్యేటప్పటికి బట్టలు అనేవి ఆరిపోతాయి. ఇక సాయంత్రానికి ఇల్లు కడిగిన తర్వాత అలా ఆరిపోయినవి అయితే తెచ్చి ఇంట్లో పెట్టుకుంటామన్నమాట.
ఇంతకీ నేను అస్సలు విషయం తమ్నేల్లో పెట్టిన విషయాన్ని అయితే మర్చిపోయానండో. అదే మా పాముల గురించి, మా పెంపుడు పాముల గురించి నేను ఒక వీడియోలో పెట్టాను కదా, అవైతే చచ్చిపోయినాయి అని చెప్పాను నేను. అవి నిజంగానే చచ్చిపోయినాయండి. చాలా పెద్ద పెద్ద పాములు కదా, మీరు కూడా వీడియోలో చూసే ఉంటారు. ఒకసారి చూడకపోతే ఎవరైనా నా పాత వీడియోలో చూడండి. ఇక అయితే అవైతే చాలా పెద్ద పాములు అనమాట.
వాటి పిల్ల అనమాట ఇది. ఆ పాములు ఎటు వెళ్ళిపోయినాయో అని చెప్పాను కదా, అలాగే అవి ఒకటి చచ్చిపోయింది, ఒకటైతే ఎటో వెళ్ళిపోయింది అనమాట. ఇక మీరు ఇప్పుడు చూసేదైతే వాటి పిల్ల. వాటి పిల్ల అయితే అవి తల్లులు ఎలా అయితే చూసేవో పిల్ల కూడా సేమ్ అదే గోడ పైన అదే ప్లేస్లో అలాగే చూస్తుందండి. అలా చూసి మేము ఎవరైనా కదిలామనుకో కిందకి దిగుతుందనమాట. కదిలామంటే కిందకి దిగదు, వెళ్ళిపోతుంది. అలాగే అలాగే అది మేము ఎవ్వరం కదలలేదనుకోండి కిందకైతే దిగిపోయి దొడ్లోకి వచ్చేసి ఇంట్లోకి కూడా వచ్చేస్తుంది. సేమ్ వాళ్ళ అమ్మ కూడా అలాగే చేసేదండి. వాళ్ళ అమ్మ అయితే చాలా తెలివిగల పాములు అనమాట ఇవి. మేము ఎవరన్నా మెదిలామంటే అస్సలు కిందకి దిగవు, మేము ఎవరం మెదలపోతే మాత్రం కిందకి దిగిపోయి ఇక వాటి ఇష్టం వచ్చినట్లు వాటి ఇల్లు అయినట్లు మొత్తం తిరిగేస్తాయి అన్నమాట. నేను మీకు వీడియోలో ఒకసారి ఇంట్లోకి వచ్చిన వీడియో కూడా పెట్టాను, ఒకసారి ఎవరన్నా చూడకపోతే చూడండి. ఇవైతే మాత్రం మా ఇంటికి వారసత్వంగా వస్తున్నాయి అన్నమాట. ఫస్ట్ వాటి తల్లులు వచ్చినాయి, ఇప్పుడైతే అవి పిల్లలు వస్తున్నాయి అన్నమాట. ఇది మొత్తానికి వాటి పుట్టినిల్లు అయి ఉంటుందండి ఈ ఇల్లు. ఇక మేమే పొరపాటుగా వచ్చుంటాము, వాటి ప్లేస్లోకి మేము వచ్చామేమో అనిపిస్తుంది. చాలా విచిత్రంగానండి. ఫస్ట్ ఏమో తల్లులు వచ్చినవి, ఆ తల్లులను చూసి మేము భయపడుతుంటే అవి ఎలాగలాగో చచ్చిపోయినాయి కదా అని హ్యాపీగా ఫీల్ అయ్యే లోపల మళ్ళీ పిల్లలు తయారైపోయినాయి. ఎన్ని ఉన్నాయో తెలియదు కానీ ఒకటి మాత్రం కనబడుతుంది. అదైతే రోజు డై నైట్ పూట మాత్రం కంపల్సరీగా తిరుగుతుంది. వాళ్ళ అమ్మ అంటే పెద్ద పాము తిరిగినప్పుడు కూడా ఇలాగే మాకు ఇసుకుంది కదా, వాటి మీద చార్లు అయితే పడేవి. ఇప్పుడు పాము పిల్లే కాబట్టి చిన్న చిన్న సార్లు అయితే పడుతున్నాయి. మేమైతే ఫస్ట్లో పాము కాదులే అవి చచ్చిపోయినాయి కదా అనేసి అనుకున్నాము, కానీ తర్వాత తర్వాత చూస్తే అది పామేనండి. ఇవైతే మా ఇంటిని అస్సలు వదిలేటట్టు లేవు.